వసుదేవసుతం దేవం కంస చాణూరమర్ధనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ అందించిన అద్భుతమైన వరం భగవద్గీత భగవద్గీత నిత్యం పఠించడం వలన అనేక ప్రయోజనాలు అనుగోరుతాయి అయితే భగవద్గీతలోని ఏ అధ్యాయం చదివితే ఏ ఏ ప్రయోజనాలు ఫలితాలు లభిస్తాయో తెలుసుకుందాం అర్జున విషాదయోగం ఈ అధ్యాయం చదవడం వలన చదివిన వారికి పూర్వజన్మ స్మృతి కలుగుతుంది పూర్వజన్మ పాపాలు తొలగుతాయి సాంఖ్యయోగం ఈ అధ్యాయం చదవడం వలన ఆత్మస్వరూపం గోచరిస్తుంది అలౌకిక శక్తి లభిస్తుంది సుఖశాంతులు కలుగుతాయి కర్మయోగం ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు ఆత్మహత్యల వలన చనిపోయి ప్రేతత్వం పొందకుండా జీవులు అక్కడ సంచరిస్తున్నట్లయితే వాటికి ప్రేతత్వం నశిస్తుంది తన వారు చేసిన పాపాలను కూడా పోగొడుతుంది జ్ఞానయోగం కర్మసన్యాస యోగం ఈ అధ్యాయాలు చదువుతున్నప్పుడు విన్న చెట్లు పశువులు పక్షులకు కూడా పాపం నశించి ఉత్తమ గతిని పొందుతాయి నాల్గవ అధ్యాయం వలన భయ ద్వేషాలు ఐదవ అధ్యాయం వలన మహా పాపాలు తొలగిపోతాయి ఆత్మ సంయమయోగం ఈ అధ్యాయం చదివిన వారికి అన్నదాన గోదాన విద్యాదాన ఇలా సమస్త దానాల ఫలితం లభించి విష్ణు సాయుధ్యం పొందుతారు జ్ఞాన సిద్ధి కలుగుతుంది జ్ఞాన విజ్ఞాన యోగం జన్మరాహిత్యం కావాలనుకునేవారు ఈ అధ్యాయాన్ని చదివితే చాలు ఉత్తమోత్తమైన జన్మ కలుగుతుంది అక్షర పరబ్రహ్మయోగం ఈ అధ్యాయం చదివినా విన్నా బ్రహ్మరాక్షసత్వం వదిలిపోయి పాపాలు నశిస్తాయి ముక్తి కలుగుతుంది రాజ విద్య రాజగుహ్య యోగం ఈ అధ్యాయం చదివితే ఇతరుల దగ్గర నుంచి మనం ఏనాడైనా ఏదైనా వస్తువు ఉచితంగా గాని దొంగతనంగా గాని తీసుకున్నందువల్ల సంక్రమించిన పాపం రుణం నశిస్తుంది యజ్ఞం చేసిన ఫలం లభిస్తుంది విభూతి యోగం ఈ అధ్యాయం చదవడం వలన ఆశ్రమ ధర్మాలన్నీ సక్రమంగా నిర్వహిస్తే ఏ విధమైన పుణ్యం వస్తుందో ఆ పుణ్యం వస్తుంది జ్ఞానం వృద్ధవుతుంది మహా ఐశ్వర్యం లభిస్తుంది విశ్వరూప సందర్శన యోగం ఈ అధ్యాయం నిష్ఠగా పఠించడం వలన ప్రేత పీడలు తొలగుతాయి భక్తి యోగము ఈ అధ్యాయం శ్రద్ధగా పారాయణ చేస్తే మన ఇష్ట దేవత సాక్షాత్కారం జరుగుతుంది జ్ఞాన దృష్టి కలుగుతుంది ఏకాగ్రత భగవంతుని ప్రీతి కలుగుతుంది క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము ఈ అధ్యాయం చదవడం వలన చండాలత్వం నశిస్తుంది కోరిన ఫలము లభిస్తుంది గుణత్రయ విభాగ ఈ అధ్యాయం చదివితే వ్యభిచార దోషం స్త్రీ హత్య పాతకం తొలగిపోతాయి మహాశక్తి అనుగ్రహం లభిస్తుంది పురుషోత్తమ యోగం ఈ అధ్యాయాన్ని భోజనం చేసే ముందు పఠించాలి దీనివల్ల ఆహార శుద్ధి కలుగుతుంది జీర్ణశక్తి పెరుగుతుంది మోక్షం సిద్ధిస్తుంది మహాతపస్సు చేసిన ఫలం లభిస్తుంది దైవాసుర సంపద్ విభాగ యోగం ఈ అధ్యాయం చదివిన చో చదివిన వారితో పాటు విన్నవారికి సైతం బల పరాక్రమాలు సిద్ధిస్తాయి ప్రతి కార్యంలోనూ విజయం లభిస్తుంది రాజాధిరాజులా వెలిగిపోతారు శ్రద్ధాత్రేయ విభాగ యోగం తీవ్రమైన దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ అధ్యాయాన్ని పఠిస్తే మంచిది సత్వరం ఫలితం కనిపిస్తుంది అనేక వ్యాధులు దూరమవుతాయి మోక్ష సన్యాస యోగం నిరుద్యోగులు ఈ అధ్యాయం చదివితే వెంటనే ఉద్యోగం ఉపాధి లభిస్తాయి అంతేకాదు యజ్ఞం చేసిన ఫలితం కూడా ఈ అధ్యాయ పఠనం ద్వారా లభిస్తుంది దాన ధర్మ యజ్ఞాలు చేసిన ఫలం లభిస్తుంది సో ఫ్రెండ్స్ ఆది గ్రంథమైన మన భగవద్గీతని చదవడం ఆరంభించాలని ఆశిస్తూ